భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మార్చి ముప్పయో తేదీన ఉబ ఉగాది రాబోతుంది కాబట్టి భక్తి శ్రద్ధలతో ఉగాది లోపల ఈ కథను ఎవరైతే వింటారో వారికి స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. భక్తులారా, మనసు నిర్మలంతో వినండి. ఈ త్రినాదుల చరిత్రము మాటి మాటికి వినుటకు అమృతము వలె ఉంటుంది. శ్రీపురము అను గ్రామం నందు మధుసూదనుడు అను ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడగు చేత భిక్ష ఎత్తుకుని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కుమారుడు జన్మించాడు. తల్లికి పాలు చాలనందున ఆ బాలుని శరీరము దినదినానికి కుసించిపోతూ ఉన్నది. ఆ బాలుడు చిక్కిపోతున్నందున ఆ బ్రాహ్మణుడి భార్య పెనిమిటితో ఇట్లా పలికింది: అయ్యా, నేను చెప్పే మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవాడికి పాలు నిమిత్తం కోసం పాలు గల ఆవు ఒకటి తీసుకురండి అని చెప్పగా, ఆ మాట విని భర్త ఏమని చెప్తున్నాడంటే, ఓసి, నీకు వెర్రి పట్టిందా? మనం చూడగా చాలా పేదవారము. పాలు ఇచ్చే ఆవు ఎలా దొరుకుతుంది మనకు? ధనరత్నములు మన వద్ద లేవు. నేను ఈ లోకంలో ఏ విధంగా గణ్యత పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉంటాయో వారికే ఈ లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టి వారికే ఈ లోకమంతా భయపడతారు. మన వంటి పేదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్పాడు. భార్య చాలా దుఃఖించి, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా ఇంటి వద్ద మా ఇంట్లో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావయ్యా? ఏం తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని చాలా బాధపడుతూ ఉండగా పిల్లవాడి ఘోష చూసి ఏం తోచక ఆ బ్రాహ్మణుడు చింతాకాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన కమండలము వగైరా చిల్లర సామాన్లు సంతలో అమ్మి ఆ వచ్చిన సొమ్ము ఐదు రూపాయలు జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా, ఆమె ఆ సొమ్ము చూసి చాలా సంతోషించి పెనిమిటిని చూసి, అయ్యా, ఈ సొమ్మును తీసుకుని వెళ్ళి పాలు ఇచ్చే ఆవును కొని తీసుకురండి అని చెప్పింది. అట్లా చెప్పిన భార్య మాటల ప్రకారం బ్రాహ్మణుడు ఆ ఐదు రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామానికి తిరిగాడు. ఇట్లా తిరుగుతూ పెద్ద భాగ్యవంతుడకు షావుకారు ఉండే గ్రామానికి వెళ్ళాడు. ధన ధాన్యాలు పరిపూర్ణమైన కుబేరునితో ఆ షావుకారు సరి సమానంగా ఉన్నాడు. అతని ఆవులన్నీ పాలతో నిండి ఉన్నాయి. దైవఘటన మాత్రం మరో విధంగా ఉన్నది. తన ఆవులలో బోధ అనే ఆవు ఉండేది. అది మిక్కిలి దుష్టబుద్ధి కలది. బయటకు మేతకు వెళితే పరుల వ్యవసాయంలో చొరబడి అది తిని వచ్చేస్తూ ఉండేది. ఒక దినమున షావుకారు చూస్తూ ఉండగానే పెద్దవారి పొలంలో చొరబడి పండిన పంటను తినివేసింది. అది చూసి షావుకారు అతి కోపంతో ఏమంటున్నాడంటే, ఇక దీని ముఖం చూడకూడదు, అవును, ఇప్పుడే దీన్ని అమ్మేస్తాను. ఇది యాభై రూపాయలకు అయినప్పటికీ కూడా నాకు మంజూరు లేదు. ఇప్పుడు బేరం వచ్చినా కూడా ఐదు రూపాయలకే దీన్ని ఇచ్చేస్తాను అనేసరికి మధుసూదనుడనే బ్రాహ్మణుడు ఆ మాటలు విని షావుకారుతో ఇలా అన్నాడు. షావుకారు, వినండి, యాభై రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ అందువలన మీకు మంజూరు లేదు. ఆ ఐదు రూపాయలు నేనే ఇస్తాను. ఆ ఆవు దూడ రెండింటిని నాకు ఇప్పించండి అని అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా అని షావుకారు అన్నాడు. ఆ మాటలకు బ్రాహ్మణుడు, మీరు షావుకారులు అయి ఉన్నారు, మీ మీరు మాట నిలబెట్టుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులవుతారు అని అన్నాడు. బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, మీరు తెలియక అన్నారు, ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి విన్నాడో, ఈ ఆవును అతను ఇవ్వకపోతే నాకు అసత్యం ప్రాప్తించును కదా అని బ్రాహ్మణుణ్ణి చూసి చెయ్యి చాచాడు. వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణుడకు షావుకారు ఇచ్చివేశాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుణ్ణి చూసిన కలువ వలె సంతోషపడింది. వెంటనే పాలు పితికి కుమారుడికి పోసి ఆనందం పొందింది. ఇట్లు కొన్ని దినాలు ఈ విధంగా గడిచిన తర్వాత ఆవు ఎటుపోయిందో కనిపించలేదు. పొద్దుపోయే వేళయింది. ఆవు రాకపోవటం చూసి బ్రాహ్మణుడు వెతకటానికి వెళ్ళాడు. వీధుల్లోనూ సమీపాన ఉన్న వ్యవసాయ భూముల్లోనూ అంతా కూడా గాలించాడు. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవుని వెతకటానికై బయలుదేరి కొంత దూరం నడిచి వెళ్ళి తోటలో ఒక చెట్టును చూశాడు. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నారు. వారు ముందుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసం తీర్చుకొని లేచిపోతూ ఉండగా త్రిమూర్తులు బ్రాహ్మణుడితో, ఓ విప్రుడా, నీ మనసుకు ఎందుచేత దుఃఖం కలిగింది? నీవు ఎక్కడికి వెళ్తున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అనగానే బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవారను, భిక్షమెత్తుకుని బ్రతికేవాడను. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించటం లేదు. ఆ దినము శ్రీపురము సంతాగుతున్నది. ఆ సంతకు వెళ్ళి వెతుకుతాను. ఎవరైనా దొంగలిచ్చుకొని తీసుకుని వెళ్ళిపోయినట్లయితే అది ఆ సంతలోనే అమ్ముతారు కదా. త్రినాథస్వాములారా, ఈ ఉద్దేశంతోనే నేను వెతుక్కుంటూ వెళ్తున్నాను అని తన సంగతి చెప్పాడు. అది విని బ్రాహ్మణకు త్రిమూర్తులు ఏం చెప్పుతున్నారంటే, నీవెలాగో సంతకు వెళ్తున్నావు కనుక మా నిమిత్తము ఏమైనా కొన్ని దినుసులు తీసుకురావలను అని త్రిమూర్తులు అన్నారు.
బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలని అడగగా త్రిమూర్తులు ఇట్లా అన్నారు. ఒక్క పైసా ఆకు చెక్క, ఒక్క పైసా నూనె మాత్రమే తెచ్చి మాకు ఇమ్మని చెప్పారు. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమని చెప్తున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసాలు ఎక్కడ దొరుకును? నేను బీదవాడను కదా, భిక్షమెత్తుకుని జీవించుతున్నాను అని అనగా త్రిమూర్తులు ఏం చెప్తున్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో ఆ గోరింట పొద కనిపించుతున్నది కదా, దాని మొదట మూడు పైసలు ఉన్నవి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరింటు గడ్డి మొదలు పైకి లాగేసరికి మూడు పైసాలు దొరికినవి. ఇంకా ఉండునేమోనని ఆ చెట్టు నింకానూ పైకి లాగి చూస్తూ ఉన్నాడు. ఎంత చూసినా కూడా త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా? అందులో పైసాలు ఇంక లేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అని అన్నారు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని అచట నుండి వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిల్చుకొని చేతులు జోడించగా త్రిమూర్తులు ఇలా పలికారు. ఓ విప్రుడా, తిరిగి ఎందుకొచ్చావు అనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలా తెస్తాను అని ప్రశ్నించగా, నీ పై మీద గావంచెలో తెమ్మని త్రినాథుల వారు అన్నారు. అందుకలా బ్రాహ్మణుడు, గావంచెలో నూనె ఎలా ఉంటుంది? మీరు జాగ జగత్కర్తలు, నాతో కపటంగా చెబుతున్నారు అనగా, ఓయి, నీతో కపటంగా చెప్పటం లేదు, మమ్ము తలుచుకొని నూనె గావంచెలో పోసి తీసుకుని రమ్మని చెప్పారు. ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించాడు. వెళ్ళి చూడగా ఆవు కనిపించలేదు. త్రినాథుల కరుణచేపై గావంచెలో నూనె నిల్చుట. ఆకులు వక్కలు గంజాయి తీసుకొని నూనె కోసం బజారుకెళ్ళి తెలికల వానితో ఒక్క పైసా నూనె గావంచెలో పోయమన్నాడు. అందుకల తెలికలవాడు ఆశ్చర్యపడి, ఆ ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలు, నూనె లేదు అని చెప్పాడు. అక్కడి నుండి వెళ్ళి ఒక ముసలి తెలికల వానిని నూనె అడిగాడు. అంతా ఆ ముసలివాడు దిగుమట్టు నూనె ఎంతటి కావాలని అడగగా ఒక్క పైసా నూనె మాత్రం ఇమ్మని బ్రాహ్మణుడు గావంచ చూపించాడు. తెలికలవాడు, ఈ బ్రాహ్మణుడు వికారపు వాడులా ఉన్నాడు, వీనిని మోసం చేసి పైసాలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత పాత్ర తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చాడు. విప్రుడు గావంచ కొనచెంగు పట్టుకొని అచ్చటి నుండి వెళ్ళిపోయాడు. అంతయే తెలివి కలవాని కుండలో నూనె కొంచెమైనా కూడా లేకుండా పోయింది. అది చూసి తెలికలవాడు మూర్ఛపోయాడు. తెలికల వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ముసలివాని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చుండబెట్టారు. ఏం చెప్తున్నాడంటే, ఎక్కడి నుంచి వచ్చాడో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడిట్లు ఇలా వెళ్ళాడు, కుండలో చూడగానే నూనె లేదని చెప్పగా అందరూ విచారించారు. ఆ విప్రుడు మా వద్దకు కూడా వచ్చి మమ్ము కూడా నూనె అడిగాడు, లేదని అనగా వెళ్ళిపోయాడు.
ఈలాగున అందరూ విచారించి పరిగెత్తుకుంటూ విప్రుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు. విప్రుడా, విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చివేస్తాము, పట్టుకుని వెళ్ళండి అన్నాడు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోనే చమురు సరిగ్గా కొలవగా ఎప్పటి వలనే దుత్త భర్తీ అయిపోయింది. అది చూసి ముసలి తెలికలవాడు ఆనందం చెప్పలేకుండా పోయింది. విప్రుడి గావంచలో చమురు ఉంచినాడు. అది పట్టుకుని విప్రుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. త్రిమూర్తుల వారికి పై సామాన్లు ఇచ్చివేసి సెలవు అడిగాడు. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టం చూసి మా మదిలో దయ కలిగింది. ఒక్క మాట విను, నీవు త్రినాథుల సేవ చేశావో నీ దరిద్రం పటాపంచలై అధిక సంపదలు కలుగుతుంది అని త్రినాథుల వారనగా అది విని, స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్మల్ని పూజ చేయవలెననగా త్రిమూర్తులు ఇలా అన్నారు. ఓ ద్విజుడా, వినుము, మా పూజకు అధిక ద్రవ్యము అక్కర్లేదు, కొంచెంతోనే తృప్తి పొందుతాము. ఇప్పుడు నీవు తెచ్చిన మూడు పైసల సామాగ్రి చాలు. త్రిమూర్తుల పూజా ద్రవ్యములు ఇంతే, మాకు వీనితోనే మేళా చెయ్యి. మూడు మట్టి చిలువలు ఎందు గంజాయి కలిపి అందులో నిప్పుతో ధూపం వేయవలెను. దీప ప్రమిదలు మూడు చేసి అందులో చమురు వేసి వత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్త వేచేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోనికి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచట ఉంచి సకల పదార్థములను స్వాములకు సమర్పించవలెను. అలాగున చేసిన సకల పాపాలు నివారించును. అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించాడు. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారుపరిచినాడు. అప్పుడు త్రిమూర్తులు నీ గావంచె చెంగు చీరి వత్తులు చేయమన్నాడు. ద్విజుడు చెప్తున్నాడు, నేను పేద బ్రాహ్మణును, భిక్ష ఎత్తుకొని దినమును గడుపుకొనే కుటుంబ పోషణ చేస్తున్నాను. అన్న వస్త్రములకు బహు కష్టముగా ఉన్నది. దీపము ముట్టించుటకు అగ్గిలేదు. నా గావంచ ఒత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబము ఉపవాసంతో ఎదురు చూస్తూ ఉంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని ఏవగించుకొని ద్విజుడు కూర్చున్నాడు. అది చూసి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడకు. నీ ఆవు పెయ్య దొరుకుతాయి. నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు. వస్త్రములు కూడా దొరుకునని చెప్పారు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యము నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు ఐదు మేళాలు స్వామివారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పాడు. దీపము వెలిగించుటకు అగ్గిలేదే, నేనేం చేయగలను అనగా త్రిమూర్తులు చెప్తున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపం వెలిగింది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించాడు. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండం మొనర్చాడు. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెం దూరం నడిచి వెళ్తూ ఉండగా త్రోవలో ఆవు దూడ చూసి సంతోషించాడు. త్రిమూ త్రినాథుల వారు నా యందు దయ ఉంచి నా ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చినారు. వారి పూజ బాగుగా చేశాను అని భావించుకొని ఆవును దూడను తోలుకొని పోయి ఇంటిలో చేరాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణంగా ఉన్నవి. అది చూసి అధికంగా సంతోషం పొంది కడు శ్రద్ధతో పూజ సమర్పించాడు. చేయవలసిన కార్యక్రమాలందరికీ విదిశముగా తెలియపరిచాడు. తన స్నేహితులను రప్పించి వెనుకటి వలనే మేళా సమర్పించాడు. మేళా చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా త్రినాథ పూజ చేశారు. అందరి ఇళ్లనందు సుఖ సంతోషాలతో నిండాయి. దానివల్ల షావుకారులు అందరూ కూడా వ్యాపారాలు మూసివేశారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. వారిని చూసి రాజు, మీరందరూ ఎందుకొచ్చారు అని అడగగా, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినవలెను. మధుసూదనుడు అను పేద బ్రాహ్మణుడు కడు భిక్షమెత్తుకొని జీవించేవాడు. శ్రీపురము వెళ్ళి వచ్చి త్రినాథ మేళను ఆచరించాడు. త్రినాథులు ఏ దేవతలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగాయి. ఊరిలోనున్న రైతులు యావత్మంది త్రినాథ మేళా చేశారు. గుడ్డివాడు, కుంటివాడు అందరూ కూడా ఈ మేళాను చేశారు. అందరూ మోక్షం పొందారు. ధనధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైపోయారు. మా వ్యాపారాలు పోయాయి. మా క్రయ విక్రయాలు ఎలాగో జరుగుతున్నాయి అని చెప్పగానే రాజు ఆ మాటలు విని చాలా కోపం తెచ్చుకొని సకల జనులను పిలిపించి కోపంతో ఇట్లా అన్నాడు. త్రినాథులు అనే దేవతలు ఏ ఏ దేవతలు? వారిని మీరు ఎందుకు పూజించుచున్నారు? నేను చెప్తున్నాను వినండి. ఆ పూజ మీరు చేయకూడదు. అట్లా పూజ ఎవరు చేస్తారో వారు ఐదు వందల రూపాయలు జరిమానా ఇచ్చి ఆరు మాసాలు ఖైదీలో ఉండవలసి ఉంటుంది. అటుల కాని ఎడల శూలం వేయబడును అని రాజుగారు ప్రజలందరికీ కూడా తాకీదు ఇచ్చి పంపించారు. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజునకు దండన విధించారు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయాడు. నగరంలో ఏడ్పు ఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ కూడా రాజు వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి రాజు దైవకృప తప్పడం వలనే తన కుమారుడు చనిపోయాడని అనుకుంటున్నారు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడ్చుతూ ఉన్నాడు. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించుచూ ఉన్నారు. దహనము చేయటానికై స్వ స్వర్ణభద్రా నదీ తీరం నందు ఆ శవం ఉంచారు. త్రినాథులకు దయ కలిగింది. రాజకుమారుణ్ణి బ్రతికించి వెతుము, మనకు పేరు ప్రఖ్యాతులు కలుగును అని అనుకోగా బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానానికి వచ్చాడు. రాజును వారి సమూహమును చూసి, మీరందరూ ఈ నదీ తీరానికి ఎందుకొచ్చారు? ఎలా విచారముగా ఉన్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకుని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనము కలదే అని అడగగా అంతా త్రిమూర్తులతో ఇలా అన్నారు. మీతో ఏం చెప్పగలం, రాజకుమారుడు చనిపోయాడు. ఆ రాజేం దోషం చేశాడో కానీ ఇతడు చనిపోయాడు అనగానే ఆ కుర్రవాడు, చనిపోలేదు, త్రినాథుల వారికి రాజు అపరాధం చేసినందువలన ఈ చావు కలిగింది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించితే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళా చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతకగలడని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యమయ్యారు. అందరూ వారి మాటలను విని త్రినాథస్వాముల వారి పేరు ఆ రాజతనయుని చెవిలో చెప్పారు. ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నాడు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసి అందరూ కూడా సంతోషం పొంది అప్పుడు త్రిమూర్తుల పేరు మాటి మాటికి స్మరించారు. అందరి నోటి వెంట వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించాయి. అటువంటి సమయంలో ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా ఒక ఓడలో విదేశానికి సరుకులను తీసుకుని వెళ్తూ ఉన్నాడు. ఆ ఓడను నడిపించుకొని స్వర్ణభద్రా నదీ తీరమున ప్రవేశించాడు. ఘోష చేసిన స్థలం దగ్గరకు వెళ్ళాడు. వారిని చూసి, జనులారా, త్రినాథుల పేర్లు ఏ ఏ పేర్లు, మీరెలా స్మరించుచున్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నవి అనగా రాజుగారి మనుషులు ఇట్లా అన్నారు. ఓ వర్తకుడా, వినుము. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించనందున అపరాధుడయ్యాడు. ఆ అపరాధం వలన రాజకుమారుడు చనిపోవటచే ఇతనిని మేము తీసుకొని వచ్చి అగ్ని సంస్కారం చేయుటకు కూర్చుని ఉన్నాము. ఇది చూసి ప్రభువులకు దయ కలిగింది. వచ్చి వీరిని బతికించారు. అందుకు ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చున్నాడు. ఈ విధంగా వారు చెప్పగా అది విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువు ఎక్కడున్నారో చనిపోయిన రాజకుమారుణ్ణి బ్రతికించి కూర్చోబెట్టాడు. నా ఓడలు ఓడలు ఒడ్డున అడ్డుకుని ఉన్నవి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టం రాకపోయినట్లయితే ప్రభువుల వారికి ఐదు మేళాలు చేస్తాను. ఇలా మనసులో సంకల్పించుకొని ఓడపై కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయాడు. పైదేశం వెళ్ళి అక్కడ గొప్ప లాభం పొంది తిరిగి వచ్చి ఓడ నడిబొడ్డున లంగరు వేయించి ఇంటికి వెళ్ళాడు.
తన నౌకర్లందరూ ఓడలోని ధనం మోసుకొని పోయారు. ధనమును ఇంటిలోకి వేసుకుని షావుకారు సంతోషంతో ఉన్నాడు. ధనం చూసి ప్రభువుల వారి మేళాలు మర్చిపోయాడు. అందుకు ప్రభువులకు కోపం కలిగి దండన వేశారు. ఓడ నీటిలో మునిగిపోయింది. నౌకర్లు, ఓడలో ఉన్న వారందరూ నీటిలో మునిగిపోయారు. అది తెలిసిన అతను కూడా భూమిపై పడి గోల పెట్టాడు. మరికొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడుస్తూ ఉండగా ఆకాశం నుండి త్రినాథులు, నీవు మాకు మేళాలు ఇచ్చినావు కావు, అందుచేతనే ఓడ మునిగిపోయింది. నీవు ఐదు మేళాలు సమర్పించినట్లయితే నీ ఓడ నీకు ప్రాప్తిస్తుంది అని సెలవిచ్చారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేసుకొని ప్రభువుల మహిమను మర్చితిని, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలింది. అది చూసి పట్టలేనంత సంతోషం పొందాడు. పరిచరాకారులు, నౌకర్లు ఓడలో గల మిక్కిలి ధనము ఇవన్నీ కూడా కొనిపోయాయి. ధనం మోయించి షావుకారు ఇంటిలో ప్రవేశించాడు. గంజాయి ఆకులు, చెక్కలు అన్నీ స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ ప్రణామంబులు చేశాడు. రాజ్యమంతా త్రినాథ స్వామి వారి మేళా గురించి ప్రకటనలు పంపించారు. మేళాను చూసుటకు అంతా వచ్చారు. గుడ్డివానికి చూపు, కుంటివానికి కళ్ళు వచ్చుట. ఇట్టి పరిస్థితుల్లో గుడ్డివాడొకడు త్రోవను పోయే వారితో, అన్నా మీరెవరు, మీ పేరేమిటి, మీరెక్కడికి వెళ్తున్నారు అన్నాడు. వారు మేళా చూసుటకు వెళ్తున్నాము అనగానే అది విని గుడ్డివాడు, నాకు కండ్లు కానవు, మీరందరూ నేత్రములతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అనగానే, గుడ్డివాడా, త్రినాథ స్వాముల వారిని భజింపుము, నీ కన్నులు బాగుగా కనిపించును, ప్రభువుల వారి మహిమ చూడవచ్చు అని చెప్పి వారంతా కూడా మేళా వద్దకు ప్రవేశించారు. గుడ్డివాడు ఆ త్రోవలోనే కూర్చుని స్వామివారి భజన చేయుతూ ఉండగా నీ కళ్ళు చేతులు బాగవుతాయి, క్షణంలో ఇద్దరూ కలిసి వెళ్ళిపోదాము, నేను కేవలం గుడ్డివాడిని, ఏమాత్రం కన్నులు కనిపించటలేదు, త్రినాథస్వామి వారిని భజించి నాకు కనుక కొంచెం కనిపిస్తున్నది, అందుచేత నీవు కూడా స్వామివారిని భజించావంటే నీ బాధలు నివారణ చేస్తారు అని చెప్పగానే పొట్టవాడు త్రినాథ త్రినాథ అని భజించాడు. గుడ్డివాడు, అన్నా నీకు కళ్ళు కనపడవు, నడకగలవు, నీవు ఎలాగో నడవగలవు, నన్ను నీ భజనము మీద కూర్చోబెట్టుకొని నెమ్మదిగా నడిచి వెళ్ళు, నేను త్రోవ చూపుతూ ఉంటాను, నిశ్చింతగా ఇద్దరం మేళాకు చేరుకుందామని పొట్టవాడు చెప్పాడు. అతని మాటలు విన్న గుడ్డివాడు పొట్టవానిని భుజంపై కూర్చోబెట్టుకుని మెల్లగా నడిచిపోతూ, నేస్తం, నా నేత్రాలు నిర్మలంగా కనిపించుచున్నవి అని అనగానే పొట్టవాడు, అయ్యా, ఇప్పుడు నడిచిపోగలను. ఈ విధంగా గుడ్డివాడు పొట్టవాడు కలిసి త్రినాథస్వామి మేళా దగ్గరకు ప్రవేశించారు. ఈ మేళా జరుగు స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతడు త్రినాథ మేళా చెల్లకుండా ఇంటికి ఎప్పుడూ వెళ్ళిపోతూ ఉంటాడు. అతనిని ఈ పొద్దు మన స్థానమందు కూర్చోబెట్టవద్దు అని అనుకొని మేళా చేయు వారంతా కూడా వైష్ణవుడు రాగానే చూసి, మేళా చెల్లించకుండా నీవు వెళ్తున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపు చేయటమైనది అని చెప్పగానే వైష్ణవుడు ఏమంటున్నాడంటే, నాయనలారా, అపరాధము క్షమించండి, ఇక నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను నికరముగా చెప్తున్నాను, నా గురువు ఇక్కడకు వచ్చినా సరే విడిచి వెళ్ళను. దైవయోగమున ఆ క్షణమే గురువు వచ్చి వైష్ణవుణ్ణి ఇంట్లోకి వెళ్ళాడు. నా శిష్యుడు ఎక్కడికి వెళ్ళాడు? ఆ దినము ఆగుపించటం లేదే అని వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగాడు. అప్పుడు అతడితో ఇలా చెప్పింది, నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళాడు. గురువు మేళా ఎవరిదని అడిగాడు. అందుకలా ముసలది అది త్రినాథుల మేళా అని చెప్పింది. ఆ మాటలు విని గురువు అక్కడకు వచ్చి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఉన్నారు. అది చూసి గురువుకు కోపం వచ్చి బాగా తిట్టి మేళా స్థలమును సామాగ్రిని కాలితో తన్నేశాడు. తర్వాత వైష్ణవుని పట్టుకొని బరబరా లాక్కొని పోయాడు. కొంత దూరం వెళ్ళేసరికి వర్షం కురిసింది. కటిక చీకటి కావటం వలన త్రోవ కనిపించడం లేదు. గురు శిష్యులు చెల్లా చెదురై అతి కష్టం మీద గురువుగారి ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చుని ఏడుస్తూ ఉన్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని భార్య కుమారుడు చనిపోయారు. వారిని చూసి గురువు మూర్ఛపోయాడు. శిష్యుడు పట్టుకొని లేపి కూర్చోబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథస్వామి వారికి అపరాధులు, త్రినాథ మేళాను పాడు చేశారు, అందుకే మీకిది ప్రతిఫలం. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేసిన మీ భార్య కుమారులు బ్రతుకుతారు అని శిష్యుడనగా ఆ మాట విని గురువు ఐదు మేళాలు ఇచ్చుటకు ఒప్పుకోగా వెంటనే భార్య కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథస్వామి వారి మేళా పాడు చేసినందుకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువుల వారి మహిమ తెలుసుకోలేకపోయాను అని ప్రభుల వారిని క్షమాపణ వేడుకొని మేళాకు కావలసిన పదార్థములు యావత్తూ తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించాడు. నూనె కాండము చెల్లినది. ప్రభువుల వారి పూజ కావచ్చునది. ఆకులు చెక్కలు గంజాయిని అందరూ పంచుకొని సేవించి సుఖముగా భావించారు.
ఈ చరిత్ర ఎవరైతే వింటారో వారికి కుష్ఠవ్యాధి, గుడ్డితనము కూడా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా ఉంటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటెగా హాస్యం చేసినా వారి ఎడల నడ్డితనము, గుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను మూడు స్థలముల నుంచి ముందు విష్ణువును పూజించవలెను. చందనము, పువ్వులను తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించాలి. నైవేద్యము సమర్పించి గంజాయిలో అగ్నిని వేయవలెను. తాంబూలము మూడు భాగాలు చేసి ఉంచవలెను. త్రిమూర్తుల వారి ఎడమ ఎడమ భాగమున వినాయకుణ్ణి ఉంచవలెను. మూడు దీపములు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని అనవలెను. అంతా సమర్పించి త్రినాథ స్వాముల వారి పాదాలపై పడవలెను. అందరూ నిర్మలమైన మనసుతో కూర్చుని కదా వినవలెను. ప్రసాదము అందరూ పంచుకొని సేవించవలెను. ఈ విధంగా త్రినాథులను పూజించి తరించండి. స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందండి. ఈ కథలన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి.